ఎలా చనిపోయాడమ్మా కొడుకు?
మా ఊళ్ళు ఐదుగురు కలిసి చంపేశారని అన్నారు.
ఆహా! చచ్చిపోలేదా?
ఈ కాలు తీసేశారమ్మ. మర్రిపాలెం రైలు పట్టాల మీద పడుకోబెట్టేశారు.
చంపేసే అంత కక్షలు వాళ్ళకి ఏమున్నాయి మీ అబ్బాయి పైన? అంటే ఏం తప్పు చేసున్నాడని?
అంటే మా కొద్ది మా కోళ్ళు కూడా చెయ్యి ఉంది.
మీ కోడలే.
అలా ఆవిడే
పోస్ట్ మార్టం తీసుకొచ్చినప్పుడు బాడీ నుంచి లోపల తీసుకొచ్చినప్పుడు కూడా నా కొడుకుని చంపబడ్డాడు అని గోల గోల చేశారండి.
కొడుకుని చంపేశారా? చచ్చిపోయాడేమో, ఏదో జబ్బు వచ్చి చచ్చిపోయాడు.
లేదు, చంపబడ్డారండి.
చంపబడ్డాడండి. నమస్తే,
నమస్తే అంకుల్, బాగున్నారా?
బాగున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు డిగొండ రామ్మోహన్ రావు.
రామ్మోహన్ గారు. ఎందుకు మీరు మాకు పదే పదే ఫోన్లు చేశారు? కారణం ఏంటి? మీకు పిల్లలు లేరా?
నాకు ఇద్దరు పిల్లలమ్మ. పెద్ద అబ్బాయి చచ్చిపోయాడు. పెద్ద అబ్బాయి చచ్చిపోయాడు కాబట్టి నాకు ఆధారం ఏం లేదమ్మా.
ఇంకొక పిల్లలు ఎవరు?
అవునా,
ఇంకో పిల్లడు క్యాటరింగ్ చేసుకుంటాడు. వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారమ్మా. నాకు సంబంధం లేదు. నాకు ఇది నా దగ్గర రారు, నాకు ఇది ఎవరు.
అంటే ఇంకొక కొడుకున్నాడు, కోడలు, కొడుకు కోడలు ఉన్నారు.
కొడుకున్నాడు, ఉన్నారు.
వాళ్ళకి పిల్లలు.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు.
ఎంత వయసు పిల్లలు వాళ్ళకి?
ఒక 8 సంవత్సరాల బాబు, 7 సంవత్సరాల బాబు ఒకడు.
వాళ్ళకి 8 బాబు
ఈయనకి బాబు పాప ఉన్నారు.
వాళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళ అమ్మగారింటికి తీసుకొని వెళ్ళిపోయాడు.
అమ్మగారింటికి వెళ్ళిపోయాడు.
ఎలా చనిపోయాడమ్మా కొడుకు?
అంటే మాకు జనవరిలాగే పనికి వెళ్ళాడమ్మా. నీలకొండల దగ్గర సెంటరింగ్ పని చేస్తాడు, చెక్క సెంటరింగు, స్లాపు చెక్క సెంటరింగ్, చాలా పని మనిషి, పెద్ద పని
స్లాబ్ వర్క్.
మేస్త్రి.
మేస్త్రే. అలాగా పనికి వెళ్ళాడు వారంలో. మా వాళ్ళు ఐదుగురు కలిసి చంపేశారని అన్నారు.
ఆహా! చచ్చిపోలేదా?
ఈ కాలు తీసేశారమ్మ. కాళ్ళు రైలు కింద పడిపోయారని మా పుట్టించారు ఈ మేస్త్రులు. ఈ కుర్రోళ్ళు కొంచెం తాగేసే, ఈ తాగటం మటుకు లేదమ్మా. ఎదుగో అప్పు చేస్తే డబ్బు అడుగుతారు. అప్పు చేసిన డబ్బు అని వచ్చి అడుగుతారు కదా, మమ్మల్ని అడుగుతారు కదా, మీ అబ్బాయి డబ్బు అప్పు చేశాడని. వాళ్ళే చంపేసేసి మర్రిపాలెం రైలు పట్టాల మీద పడుకోబెట్టేశారు.
చంపేసే అంత కక్షలు వాళ్ళకి ఏమున్నాయి మీ అబ్బాయి పైన? అంటే ఏం తప్పు చేసున్నాడని?
అంటే మా కొద్ది మా కోళ్ళు కూడా చెయ్యి ఉంది, అలా బావగారు చెయ్యి ఉంది కొంచెం, అలా ఆవిడే
మీ కోడలే, అలా ఆవిడే.
కొంచెం అదే తెలిసింది మాకు ఇప్పుడిప్పుడే కొద్దిగా.
పోలీసులు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు కూడా ఏం చెప్పలేదండి.
ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
వీళ్ళు కూడా ఈ మేస్త్రీలు అడిగిన మేస్త్రీలు కూడా ఒక పైసా ఇవ్వలేదండి. ఎవ్వరూ ఒక పైసా ఇవ్వలేదండి.
అప్పుడు మాకు లేక
పోస్ట్ మార్టంలో రిపోర్ట్లో కూడా చంపబడ్డాడు, చంపారని నేను
అని కూడా లేదు. రైలు కింద పడిపోయాడు, కావాలని పడిపోయాడు అని చెప్పారు. పడిపోతే అమ్మా, పడిపోతే రైలు పట్టాల మీద పడిపోయి మొక్క ఉంటుందమ్మా, మనిషి ఉండరు కదా,
కాగితాలు ఉన్నాయండి. ఆ కాగితాలు మొత్తం ఉన్నాయి నా దగ్గర.
ఆ! అవును. హ్మ్.
పడుకోబెట్టారు. దెబ్బలు కొట్టేసి తలంతా దెబ్బలు కొట్టేసి కాలు కూడా ఇంతవరకు తీసేశారు.
హ్మ్. అరెరే! హ్మ్. హ్మ్.
కాలు కూడా ఇంతవరకు తీసేసి పడుకోబెట్టేశారు పట్టాల మీద ఇలా పడుకోబెట్టేసి.
హ్మ్. ఆ!
తెల్లారిపాటు 10 గంటలకి పొద్దున్నే మా కోళ్ళకి ఫోన్ చేశారంట, ఇంట్లోకి ఫోన్ చేశారంట. ఫోన్ చేసి నేను బయట ఉన్నానని. అప్పటికే కొంచెం గడబడిగా మా వాళ్ళకి ఫోన్ చేశారంట, మా చెల్లి వాళ్ళ అబ్బాయికి. వాళ్ళు ఊర్లో ఉంటారు హైదరాబాద్లో. ఒక 500 ఉంటే ఇవ్వండిరా నేను వస్తాను అని అంటే, వాళ్ళు ఇప్పుడు లేవన్నయ్య అని అన్నాను.
అంటే ఏంటమ్మా అంత అంటే ఏది కోడలిది తప్పేమైనా ఉందా అనుకున్నారుగా?
అది ఉందని మరి అంటున్నారు కొంచెం. అది ఇక అర్థమైపోయి ఇక అంతే.
ఇంకా భర్త అడ్డమైపోయాడా? భర్త అడ్డమయ్యాడా? కోడలు.
దానికే అది అది అదే ఇంక మనం పిల్లలు కూడా ఉన్నారు, ఏం చేస్తాం.
రామా! పిల్లలు కూడా ఉన్నారు కదా!
పిల్లల్ని కూడా మరిపించింది, పిల్లల్ని కూడా మరిపించేసిందండి.
ఆ పిల్లలకి తండ్రి ఉండాలి కదమ్మా!
మా అమ్మ మాట్లాడనివ్వదు, ఫోన్ చేయనివ్వదు మాతో కూడా. ఇంకా మమ్మల్ని పిల్లలకి డబ్బులు అడగండిరా మీ మామని అని అడుగుతారు అంటారు.
ఆ! హ్మ్.
మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తామమ్మా, ఒకదాన్ని చేస్తాను అని తెలుసు అమ్మాయికి కూడా. ఎక్కడి నుంచి తెచ్చిస్తాము? అయినా సరే అప్పుడప్పుడు మా ప్రాణం ఒప్పుకోక 500 అలాగా ఎవరినో ఒకరు అడిగి వేసి మళ్ళీ అప్పు తీర్చుకునేదాన్ని. ప్రాణం ఒప్పక పిల్లోడు
అంతేలే ఇంకెంతైనా మీ రక్తమే కదా వాళ్ళు.
మరి అది అలాగైపోయింది మా పని.
హ్మ్. హ్మ్. అబ్బా! కొడుకుని చంపేశారా?
మాకు అంత
చచ్చిపోయాడేమో ఏదో జబ్బొచ్చి చచ్చిపోయాడు.
లేదు, చంపబడ్డారండి.
చంపబడ్డాడు అండి, చంపబడ్డాడు.
మాకు తర్వాత తెలిసింది అలాగే ఏం చేద్దాం,
పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఉన్నాయి.
సర్లే ఇంక ఏదుంటే ఏముంది, చంపేసినా, చచ్చిపోయినా మీకే ఆధారం లేకన్నా అయిపోయింది.
ఇక మాకు ఆధారం లేకుండా చేసి
చేశారు. అదేనండి మాకు దిక్కు, మాకు ఆధారం, మాకు బలం లేదు, మాకు చేయి కట్టు లేదు, అదే మాకు ఆధారం.
మీ బలం పోయింది కదా!
అది లేదంటే మీకు ఎవరికి బయట వాళ్ళు కూడా ఎవరు నమ్ముతలేదు ఇది బాధ అంటే.
అది మీరు అన్నిసార్లు ఫోను చేసినా కూడా కొడుకులున్నారు అనగా నేనే వెనకని చేశాను.
అవునమ్మా, ఇదేనమ్మా నా బాధ, అంతకన్నా ఏం లేదమ్మా.
వెనకని చేశాను ఇన్ని రోజులు. హ్మ్. ఇంకా
రెండు విధాలు అన్ని విధాలుగా నాకు ఏది లేదు. ప్రభుత్వం తరపున కూడా ఈ బురిబుజ్జాలకైనా, దీనికైనా, దెబ్బలకైనా, ఈ దెబ్బలకి
బాధపడకండి.
కేజీహెచ్లోనే ఉన్నాం.
బాధపడకండి.
కేజీహెచ్
ఏది పైసలు లేదమ్మా.
సరే. ఇంకా ఎందుకంటే చనిపోతే ఒకలా ఉంటది. చంపేశారు అంటే ఆ బాధ మనకి అసలు ఆ ప్రాణం ఎంత కొట్టుకొని ఉంటదో కదా! చంపేసేటప్పుడు, కొట్టేటప్పుడు, నరికేసేటప్పుడు, కాళ్ళు నరకటం అంటే.
అంతే మరి ఏం చేద్దాం.
ఆ ఊరంతా నగరపాలెం అంతా నాకు సందా వేసి 50,000 ఇచ్చారమ్మా.
మేము నాకు ఆ కార్యక్రమానికి హాస్పిటల్ నువ్వు
తినడానికి కార్యక్రమానికి ఏంటి ఆ ఊరంతా సంద వేసి ఇచ్చారమ్మా. ఊరంతా సంద వేసి నా కొడుకు సాగు చేశారమ్మా. దినము కార్యక్రమం మొత్తం అన్నీ సాగు చేశారమ్మా. ఆ ఊరు సందవే, ఆ ఊరు వల్లనే నాకు బాగుపడింది. మీరు అందరూ రావాలి, అందరూ రావాలి. ఆ మల్లేపాలమే నాకు దేవుడు అండి.
అంటే బాగా చూసుకున్న కొడుకు చనిపోయాడు.
అంతేనమ్మా,
ఇప్పుడున్న కొడుకు పరిస్థితి ఏంటి? అంటే అసలు అప్పుడప్పుడు రావటం,
అప్పుడప్పుడు వస్తాడు, వెళ్తాడు అంతే.
అంతే.
ఇక పెడతా.
ఫోన్లో చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మీరు ఎలా ఉన్నారు, ఏమి పైసా ఇవ్వడమ్మా.
ఖర్చులకు డబ్బులు, ఆటో ఉంది, క్యాటరింగ్‌లో పని చేసుకుంటారు. ఉండేటప్పుడు మరి మిమ్మల్ని అవాయిడ్ చేస్తారంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే మరీ అంత కసాయిగా ఎవరు ఉండరు పిల్లలు, ఎవరో తప్ప.
లేదమ్మా, అంతే చిన్నప్పటి నుంచి అంతేనమ్మా.
ఆ పిల్లడా?
ఆ పిల్లోడు చిన్నప్పటి నుంచి అంతే. మీ ఇప్పుడు మీరు చెప్పినా చెప్పిపోయినా ఒకరు ఫోన్ చేసి మాట్లాడుకున్నా నాకు అభ్యంతరం లేదు
మరి ఇప్పుడు మీరు ఎలా బ్రతుకుతున్నారు?
అంతే.
మీరు
ఇగో ఏం పని చేస్తాను,
ఏం పని చేస్తారు మీరు?
హోమ్‌లో చేస్తానండి.
హోమ్‌లోనా?
పేషెంట్లు ఉంటారు కదా! పెద్దవాళ్ళని చూస్తా హోమ్‌లో ఆశ్రమం లాంటిది.
ఆ! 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 ఆహా! ఆశ్రమం లాంటిది.
అంటే ఒక ఇంట్లో వాళ్ళకి పెద్దోళ్ళని తల్లి కొడుకులు, కోడళ్ళు ఎవరు ఆళ్ళ దగ్గర నైట్ డ్యూటీకి వెళ్తానండి.
హ్మ్. అదే అర్థమైంది. ఓకే. ఆ! ఎంత ఇస్తారమ్మా మీకు?
ఓ 8,000 అలాగ ఇస్తారండి.
8,000 ఇస్తారు. ఇది రెంటిల్లా? అద్దిల్లా?
రెంట్‌కేనన్నా.
అద్దె లేదండి,
ఆ!
రెంట్‌కైనా 3,000 అమ్మ.
3,000 అద్దిల్లా? హ్మ్.
కరెంటు బిల్లు ఇక అన్నీ అందులోనే తింటాము, అందులోనే కట్టుకుంటాం.
మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి.
ఏం లేదమ్మా.
ఎందుకు మీకెందుకు పెన్షన్ రాలేదు?
మరి ఏం చేస్తాం, ఏం చేస్తే
ఆధార్ కార్డులోనూ తప్పుందని చెప్పారు.
ఏజ్ తప్పు పడిందా?
ఏజ్ తప్పు పడిందని అని చెప్పారు.
హ్మ్.
అందుకని ఏదో ఇవి సెల్లో చూసి ఇలాంటి మీలాంటి వాళ్ళతో ఫోన్ చేసాం మేము. అది ఏదో ఆధారం ఏమన్నా ఇస్తారేమో అన్నట్టుగా మాకు అందులో ఫోన్ చేసాం అంతే.
హ్మ్.
5 నెలలు అద్దె కట్టలేదు, వాళ్ళు ఖాళీ
హ్మ్.
వాళ్ళు ఖాళీ చేయమంటున్నారని కొద్దిగా ఏదో ఇబ్బందులు ఉండి
చేయమన్నారు. ఈ పరిస్థితి 20
హ్మ్.
కొంచెం మరి మందులు తెచ్చుకోవాలి, షుగర్ ఉంది. ఈయనకి
షుగర్ ఉందమ్మా, 2 కాదు జబ్బు, మొత్తం జబ్బు, ఉరి భుజం, 2 ఉరి భుజాలు తీసేశారు.
ఉరిబిజ్జలు ఉరిబిజ్జలు
ఇంకా పెద్ద ఆపరేషన్ కూడా అయింది.
అయ్యో! హ్మ్.
అన్ని రోగాలు ఉన్నాయండి.
హ్మ్. చిన్న కోడలు రావటం, పోవటం.
ఎప్పుడో వస్తారు, ఇలాగ వస్తారు, వెళ్ళిపోతారు
ఆ! వచ్చి చూసి వెళ్ళిపోతారు.
వస్తుంది పోద్ది అంతే,
అంతే.
ఓ పండు కాయ అని తెస్తారు.
ఏది
ఏమి.
అలాంటి ఫార్మాలిటీస్ లేవు.
ఏ లేవు.
జనరల్‌గా నేను కొడుకులు ఉన్న పిల్లలు తల్లిదండ్రుల దగ్గరికి నేను రాకూడదు. నేను రాను కూడా.
అవును
కష్టమో, నష్టమో కొడుకులు కష్టపడి పనిచేసి పిల్లల్ని, తల్లిదండ్రుల్ని కూడా చూసుకోవాలి.
అవునమ్మా.
సో, అది. ఇంకా ఆడపిల్లలకంటే ఎక్కడో కొంచెం ఆలోచిస్తాను. ఎందుకంటే ఒకళ్ళ ఇంటికి వెళ్ళిపోయే పిల్లలు కాబట్టి వాళ్ళు ప్రతిసారి వచ్చి వాళ్ళ బాధ్యత కాదు కూడా. అంటే కాదు అని కాదు గానీ చూడాలి. ఆడపిల్లలైనా, మగపిల్లలైనా చూసుకోవాలి. తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు. కాకపోతే ఆడపిల్లకి అక్కడ ఏదైనా కష్టం ఉంటే తల్లిదండ్రులకు చాటుగా సాయం చేయాలి తప్ప డైరెక్ట్‌గా చేయడానికి లేదు. కానీ కొడుకు చేయొచ్చు డైరెక్ట్‌గా. మనం మొత్తం తెచ్చి ఇచ్చేమని కాకపోయినా మినిమం మీ అవసరాలకి ఇంటి రెంట్‌కి ఒక 3,000 అట్లీస్ట్ అది వచ్చినా మీరు ఏదో పని చేసుకుంటున్నారు కాబట్టి మిగతా ఖర్చులకి అలా ఏదైనా సాయం చేస్తే ఏదో చల్లనీళ్ళకి వేడి నీళ్ళకి అలా ఉండాలి. కానీ మొత్తంగానే చూడను అని అన్నమాట అది తప్పు.
నిజమండి. లేదండి.
అది వాళ్ళు మా అబ్బాయి ఇస్తాన్నా ఆమె ఒప్పుకోదండి. అది ఇక ఏదో 100 తెలియకుండా ఇచ్చినా ఆడికి తెలిసింది అనుకుని వాళ్ళకి ఎందుకు వెళ్తున్నావు చేస్తున్నావు అని ఆడిని
మరి ఈ విషయం వీడియో రూపంలో కోడలికి తెలుస్తుంది, ఇది వాస్తవమే కదా?
చేయమని తెలిస్తే పర్లేదండి.
ఏం పర్లేదు, ఏం పర్లేదమ్మా.
మాలో కష్ట సుఖం చెప్పుకున్నాం, బాధ ఉంది చెప్పుకున్నాం, తెలిస్తే మంచిదే.
పోనీ అప్పటి నుంచైనా మారుతారేమో చూద్దాం.
తెలుసుకొని అది మారతారేమో ఒకళ్ళు మేము దయ వల్ల మీ నోటి పక్కన మారితే మంచిదే కదమ్మా. అది
ఇక మీరు ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఇంక ఇల్లు నడుస్తుంది.
ఇక మళ్ళీ ఇక ఇల్లు నడుస్తుంది. ఇక నేను మంచాన్ని ఇక అనుకోకూడదు తప్పు మారితే ఇక మా ఇద్దరు కష్టం ఇక అంతే.
సరే అమ్మా, మీకు రేషన్ కార్డు అంతా ఉందా? పోనీ బియ్యం అవి వస్తున్నాయా?
ఉంది. వస్తుందమ్మా, 10 కేజీలు వస్తాయి రేషన్ బియ్యం.
మళ్ళీ కొనుక్కుంటారా?
మరి కొనుక్కుంటాం అమ్మా, ఏ చాలు కదమ్మా.
అవును, చాలా. ఏదున్నా లేకపోయినా ఆకలి అనేది ఉంటుంది కదా మన దగ్గర నిత్యం, దానికోసమైనా బ్రతుకుతున్నా.
అది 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 ఇక ఆయన అది అలాగో బతికించుకుంటున్నాను.
అదే అదే సరే, నేను రేషన్ ఇస్తాను, అంకుల్ తీసుకుంటారు కదా. మీరు కాటన్ చీర కడతారా, నార్మల్ చీర కడతారా?
కానీ ఏదైనా కాదు.
కాటనే కడతారా? ఈ చీర ఓకే కదా? చీర లంగా జాకెట్. ఇంటి రెంట్ అయితే కట్టలేదు అన్నారు కాబట్టి 2 నెలలు ఇంటి రెంట్ నేను మీకు ఇస్తున్నానండి.
అవును
ఇప్పుడైతే ఫస్ట్ రిలీఫ్ అవ్వండి, ఓకేనా? ఇక పాప పెళ్ళి అంటే అప్పుడు ఇంకా చూద్దాము, ఓకేనా?
ఓకే అమ్మా, అలాగే అమ్మ, అలాగే
పాప
నా తల్లి,
అమ్మ,
పెళ్ళి వరకు తర్వాత చూద్దాం.
నా తల్లి.
ఇప్పుడైతే ఫస్ట్ మీరు కొంచెం మనశ్శాంతిగా ఇంట్లో ఉండండి.
అలాగే అలాగే అమ్మ,
2 నెలలు రెంట్ అయితే నేను ఇస్తున్నాను, కట్టేయండి మొదట.
అలాగేనమ్మా, thanks.
అవి 25 కేజీలు అండి బియ్యం, అందులో కిరాణా సామాన్లు అవన్నీ ఉంటాయి. మీకు చక్కగా 2 నెలలకి రైస్ అయితే సరిపోతాయి అనుకుంటున్నాను.
అలాగే అమ్మా, అలాగే, thanks.
రేషన్ అదంతా కూడా సంతోషమే కదా, అమ్మ
సంతోషం.
సంతోషం అమ్మా,
మొహంలో రేషన్ చూడగానే ఆనందం కనిపిస్తుంది.
<chuckles> ఏదో మరి అమ్మ లేనందుకు మరి ఏదో సాయం ఇచ్చినందుకు మాకు ఇక సంతోషం వచ్చిందమ్మా. మా కొడుకున్నప్పుడు కూడా తేలేదమ్మా ఇంతవరకు.
చాలా సంతోషం. నా కొడుకు తెచ్చినమే మీకు మీరు తెచ్చారు, నా కొడుకు రూపంలో ఉండి మీరు తెచ్చారు అంతే.
అది మీదే రూపంలో ఏదో వచ్చి మాకు సంతోషం పడింది.
ఇంక నేను చెప్పేది ఏం లేదమ్మా. నా కొడుకు రూపమే మీరు తెచ్చారు, మా కొడుకే పంపించాడమ్మా, నా కొడుకే పంపించాడు. నా కొడుకు వల్లనే నేను ఇంతవరకు నేను ఎవరికి నేను ఆశించలేదమ్మా, ఇంతవరకు ఎవరిని నేను
సరే.
ఒకరితో ఇంట్లో ఇంటి పక్కన పాపం వాళ్ళు కూడా ఏదైనా ఇస్తే తీసుకోవడం, లేకపోతే ఉంటే తింటాం, లేకపోతే లేదు.
ఆశించలేదు.
ఒకళ్ళని అడగము ఎవరిని, ఉన్న దాంట్లోనే ఇద్దరం తింటాం.
ఉన్న దాంట్లో మళ్ళీ ఇప్పుడు అడుక్కున్నాం అనుకోమ్మా, రేపు పొద్దున అప్పేగా మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలిగా, ఎందుకమ్మా ఆ అప్పేదో మనమే చూసుకుని మనమే ఉంటాం, ఉంటే తింటాం, లేదంటే పసుపు కొట్టాం.
అప్పే కదా అందుకని.
జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంకా పోయిన కొడుకునైతే తేలేము. సరే మీరే కొంచెం మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఇంక మీరు కూడా కొడుకుతో ఉన్న ఎఫెక్షన్కి మీరు అట్లా రోజు రోజు బాధపడుతూ బాధపడుతూ అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నారు మీరు.
ఏం చేస్తాం,
ఇంకేం చేయలేము అంకుల్ మరి ఇంకా. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా ఉంటే ఆమెకు కొంచెం ధైర్యం ఉంటుంది కదా. సో అది సరే, మీరైతే కడుపు నిండా భోజనం చేయండి.
అది వాడు వెళ్ళిపోయిన పిప్పి అయిపోయారు. ఇది ఎందుకు పనికి రాకుండా అయిపోయారు. అది నా ఆధారం. ఆడే ఉన్నా లేపినప్పుడు ఉన్నప్పుడు పిప్పి అయిపోయాడు. బొడ్డు ఆపరేషన్ చేయించాడంటమ్మా. నేవికి పట్టుకొని పట్టుకొని అలా పట్టుకొని బట్టు చేయించాడమ్మా ఆ తల్లి.
సరే బాధపడకండి, ఇంకా నేను ఎక్కువ మాట్లాడితే మీరు ఇంకా బాధలన్నీ గుర్తొస్తుంటాయి. నేను వెళ్ళొస్తాను, మీరైతే కడుపు నిండా అన్నం తినండి అమ్మా, నాకు అంతే సంతోషం.
అలాగే అమ్మా, సంతోషం.
మంచి తల్లి.
వెళ్ళొస్తాను.
వెళ్ళి thanks అమ్మా.